హాయ్ ఫ్రెండ్ వెల్కమ్ టు మై ఛానల్ అతి త్వరలో యూట్యూబ్ తరఫున నా పొలంలో రెండు బోర్లు వేపించాలనుకుంటున్నాను అతి త్వరలో యూట్యూబ్ తరఫున రెండు బోర్లు వేపించాలనుకుంటున్నాను పోయిన యాసంగి పండగకి నా పొలంలో రెండు బోర్లు వేపించాను నీళ్ళు సరిగా పడలేదు నీరు సరిగా పడలేదని రెండు బోర్లు పూడి పూడి చేశాము కానీ ఈసారి మాత్రం నా పొలంలో ఎనిమిది బోరు పాయింట్లు చూశాను ఎనిమిది బోరు పాయింట్లలో నాలుగించుల పైన నీళ్ళు వస్తాయి ఈ బోరు పాయింట్లు వేపించడానికి నా దగ్గర డబ్బులు లేవు యూట్యూబ్ తరఫున వచ్చిన డబ్బులతోటి రెండు బోరు పాయింట్లు వేపించాలనుకుంటున్నాను నా పొలంలో యూట్యూబ్ తరపున రెండు బోర్లు వేపిస్తున్నాను కాబట్టి ఆ రెండు బోర్లకు యూట్యూబ్ పేరు జీవితాంతం ఉండేలాగా చూసుకుంటాను చాలామంది యూట్యూబ్ తరఫున వచ్చిన డబ్బులతోటి కార్లు బైకులు ఇల్లులు కొంటున్నారు నేను మాత్రం యూట్యూబ్ తరఫున వచ్చిన డబ్బులతోటి నా పొలంలో రెండు బోర్లు వేయించాలనుకుంటున్నాను ఇప్పుడు ఈ వానాకాలానికి పొలం నాటు పెడదామంటే నీళ్ళు లేవు నీళ్ళు లేక పొలం నాటు పెట్టట్లేదు నీళ్ళు లేక పోయిన యాసంగి బరి పంట కూడా ఎండిపోయింది అందుకని యూట్యూబ్ తరఫున వచ్చిన డబ్బులతోటి నా పొలంలో రెండు బోర్లు వేపించి ఆ రెండు బోర్లకు యూట్యూబ్ పేరు స్థిరగా ఉండేలాగా చూస్తాను జీవితాంతం జీవితానంతరం కూడా ఉండేలాగా చూసుకుంటాను యూట్యూబ్ పేరు యూట్యూబ్ తరఫున వచ్చిన డబ్బులతోటి కార్లు లారీలు బైకులు కొంత మరి మరికొంతమంది యూట్యూబ్ తరఫున వచ్చిన డబ్బులతోటి ప్రపంచం మొత్తం తిరుగుతున్నారు యూట్యూబ్ తరఫున వచ్చిన డబ్బులతో రెండు బోర్లు వేయించడమే కాకుండా టెక్నాలజీని ఉపయోగించి వ్యవసాయం చేయాలనుకుంటున్నాను పోయిన యాసంగి పంటకి నా పొలము చాలా బాగుంది ఒక ఎకరానికి నలభై పైన పంట పండించాలనుకున్నాను లాస్ట్ టైంలో నీళ్ళు లేక నా పొలం ఎండిపోయింది అందుకని నా పొలంలో ఎనిమిది బలమైన బోరు పాయింట్లు చూశాను ఆ ఎనిమిది బోరు పాయింట్లలో రెండు బోర్లు వేపించడానికి నా దగ్గర డబ్బులు లేవు అందుకని నేను ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నాను యూట్యూబ్ తరఫున వచ్చిన డబ్బులతోటి రెండు బోర్లు వేపిస్తాను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్